హాయ్ అండి, welcome back my channel. ముందుగా అందరికీ భోగి శుభాకాంక్షలు అండి. మనం ఈరోజు మినపసున్ని అందరికీ తెలిసిందే అయినా సరే మనం ఇలా రెడీ చేసి పెట్టుకుంటే ఎప్పటికప్పుడు శ్రమ లేకుండా అప్పటికప్పుడు సున్నుండలు అయితే కలిపేసుకోవచ్చండి. ఇలా నేను మినపగుళ్ళు తీసుకున్నాను. మీ దగ్గర మినువులు ఉంటే తీసుకోండి, లేదా పొట్టు మినపప్పునైనా వాడుకోవచ్చు. కేవలం సిమ్లో పెట్టుకుని మాత్రమే ఇలా తిప్పుకుంటూ మాడిపోకుండా వేయించుకోవాలండి. దోరగా వేయించుకోవాలి. అలా వేయించుకుంటేనే మనకి వేగినప్పుడు సువాసన అనేది వస్తుంది, పిండి కూడా కమ్మగా ఉంటుంది. లేదంటే హై ఫ్లేమ్లో పెట్టి వేపారంటే మాత్రం పైకి కనిపిస్తుంది కానీ వేగినట్టు లోపల గింజ వేగదండి. ఇలా నెమ్మదిగా వేపిన తర్వాత, సగం వేగిన తర్వాత ఒక నాలుగు టేబుల్ స్పూన్ల రైస్ అయితే వేసుకున్నాను నేను. ఒక పావు కిలో మినువులకి నాలుగు స్పూన్లు రైస్ వేసుకుంటే బాగుంటుందండి. ఇలా వేసి వేపుకుని స్టవ్ బంద్ చేసేసుకోవచ్చండి. వేగిపోయినాయి కదా బియ్యం కూడా చూడండి, వేగితే చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు దీన్ని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మనం మిక్సీ పట్టేసుకుందాం. మీకు ఇంకా ఇష్టమైతే లాస్ట్ మినిట్లో కొన్ని బాదాము, కొంచెం జీడిపప్పు కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలా కూడా వేసుకోవచ్చు, నేను అప్పుడప్పుడు వేస్తూ ఉంటాను. ఇలా పిండి మెత్తగా పట్టుకున్న తర్వాత మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి సరిపడా బెల్లం వేసేసుకుని ఇందులో ఒక్కసారి మిక్సీ పట్టేసుకుని మీరు ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు నెయ్యి వేడి చేసుకుని సున్నుండ కలిపేసుకోవచ్చు చాలా ఈజీగా. ఇలా పట్టేసుకుని నేనైతే ఇందులో స్టోర్ చేసేసుకుంటున్నాను. ఇలా స్టోర్ చేసుకున్న పిండిని నెయ్యి వేడి చేసుకుని సున్నుండలు కూడా కలిపేసుకుందాము. చూడండి, ఇలా నెయ్యి వేడి చేసుకుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ సున్నుండలను అయితే కలిపేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా చేసి చూడండి ఒకసారి. ఇలా పౌడర్ చేసి మీరు రెడీగా పెట్టుకున్నారనుకోండి, ఎప్పటికప్పుడు చేసుకోవచ్చు. ప్లీజ్ అండి, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి, మరి సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల మన ఛానల్ ముందుకైతే వెళ్తుంది, వేరే వాళ్ళు కూడా చూడగలుగుతారు. చూడండి, ఇలా సున్నుండలన్నీ చేసి పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది కదా. ఇప్పుడు మనం బెల్లం కొమ్ములు కూడా చేసుకుందామండి, చాలా బాగుంటాయి. కానీ మంచి బెల్లం అయితే తీసుకోండి. నాకు చెక్క బెల్లం దొరకలేదు, మామూలు పలకలు బెల్లంతో చేస్తే కొంచెం ఇబ్బంది అయింది. చూడండి, కొమ్ములు అయ్యాయి, విరిగిపోయినాయి, కానీ చాలా టేస్టీగా ఉన్నాయి. నేను ఇందులో కేజీ గోధుమలకి ఒక పావు కిలో రైస్ వేసి ఆడించేసుకున్నానండి గోధుమ పిండిని. అందులో ఇందులో ఒక వంద గ్రాములు బటర్ అయితే తీసుకుని బటర్ని బాగా వేడి చేసి ఈ పిండిలో అయితే వేసేసి కలిపేసుకుంటున్నానండి.
ఇలా మొత్తం అంతా కూడా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. వేడిగా ఉంది, వేడి పట్టేటట్టయితే వేయొచ్చు, లేదా కొంచెం సేపు ఆగైనా సరే పిండి మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. పిండి అంతా కూడా చపాతీ ముద్దలా కలిపేసుకోవాలండి. చూడండి, ఇది ఇలా ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసామంటే పిండి మీరు ఎంత బాగా మసాజ్ చేస్తే అంత గుల్లగా వస్తాయి కొమ్ములు అనేది. చూడండి, ఒక పది నిమిషాల తర్వాత ఇలా మనం చపాతీ చేసుకున్నట్టు చేసుకోవాలి, కానీ అంత పలచగా కాదు, కొంచెం మందంగా చేసుకుని నేను ఒక్కసారే చేసి చూపించానండి. తర్వాత మా పాప అయితే చేస్తుంది. చూడండి, ఆ మాత్రం మందంతో మనం చేసుకోవాలి. ఇలా చివర్లంతా కట్ చేసేసుకుంటే మనకి కొమ్ములు అనేది కరెక్ట్గా వచ్చేస్తాయి. మేము చిన్నపిల్లల అప్పుడైతే, పెద్దవాళ్ళు అయితే మన చక్రాలు ఒత్తుకునేది ఉంటుంది కదండి, అందులో ఒత్తేసి వాటిని ముక్కలుగా చేసేసి పాకం పట్టేసేవారు. ఈసారి నేను ఇలా ట్రై చేద్దామని చేశాను. ఎలా ఉందనేది ఒక కామెంట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. తప్పకుండా ఒక సబ్స్క్రైబ్ చేసేసుకుని ఒక కామెంట్ ఇచ్చేసేయండి. చూడండి, ఇలా వేసుకుని మనం ఆయిల్ పెట్టేసుకున్నాం స్టవ్ మీద. వేడెక్కిన తర్వాత ఇవన్నీ వేసేసుకుని మొత్తం కూడా దోరగా వేపేసుకోవాలి. మీకు అలా నాలుగు పలకలుగా ఇష్టం లేదు అంటే అలా కోసుకున్న తర్వాత ఒక్కసారి ఇలా రౌండ్ చేసుకున్నామంటే మనకి అలా కూడా బాగానే ఉంటాయి. బెల్లం అయితే చెక్క బెల్లం అయితేనే బాగా వస్తుందండి. నాకు చెక్క బెల్లం దొరక ఈ బెల్లంతో చేస్తే కొంచెం కొమ్ములు అనేవి విరిగినాయండి. చూడండి, ఇలా వచ్చినట్టుగా మనం పాకం పట్టిన తర్వాత లేవు చూసారా. చూడండి ఎంత బాగా వచ్చినాయో. నాకు బెల్లం వల్ల అలా వచ్చేసినాయి, కానీ టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. అందుకే ఈ వీడియో కూడా పెడుతున్నాను మీకు. మీరు బెల్లాన్ని అయితే మంచి బెల్లం తీసుకుని వాడుకోండి. నేను కేజీ కేజీ పిండి కలిపానండి. కేజీకి కేజీ బెల్లం అయితే కేజీ పావు దాకా ఉంది. ఈ బెల్లం అయితే వేసేస్తున్నాను. వేసేసి ఒక గ్లాస్ వాటర్ వేసుకుని ఇలా పాకం వచ్చిన తర్వాత కొంచెం వేడెక్కిన తర్వాత బెల్లం కరిగిపోయిన తర్వాత తప్పకుండా వడపోసుకోండి, ఎందుకంటే ఏమైనా నలకలున్నా వచ్చేస్తాయి అన్నమాట. నేను వడకట్టేసుకున్నాను. వడకట్టేసుకుని ఇదిగో చూడండి, పాకం అయితే రాలేదు కదా, ఇది లేత పాకం అనమాట. చూడండి, ఇది పాకం అయితే రాలేదు. నెక్స్ట్ టైం మళ్ళీ చూద్దాము. ఇప్పుడైతే చూడండి, ఇలా వస్తే సరిపోతుంది. మనం అందులో వేసామంటే టంగుమంటుంది అనమాట. కానీ బెల్లం మంచిదైతేనే మనకి కొమ్ములకి తొందరగా బాగా పట్టుకుని ఆరిపోతాయి అనమాట. చూడండి, ఇలా వేసి మొత్తం అంతా కూడా అలా మిక్స్ చేసేసుకోవాలి.
కొంచెం కొంచెంగా వేసుకుంటూ మొత్తం కలుపుకుంటే సరిపోతుందండి. వీటిని ఎక్కువగా పంచదారతో వేసేవారు, పంచదార పాకంతో వేసేవారు. అవి అయితే ఇంకా ఈజీగా వచ్చేస్తాయి. పంచదార పాకం అయితే, బెల్లం అయితేనే కొంచెం ప్రాబ్లం అయింది, కానీ టేస్ట్ అయితే బెల్లంతోనే బాగుంటుంది. హెల్త్కి కూడా బెల్లం మంచిది కాబట్టి బెల్లంలో కూడా కలిపేస్తున్నారులేండి పంచదార. కానీ ఏంటో మనం అనుకుంటాం కదా, ఇది తింటే హెల్త్, అది తింటే హెల్త్ అని, కానీ కల్తీ జరిగే కాడ జరుగుతూనే ఉన్నాయి. ఇవి మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉంది అనేది నాకైతే కామెంట్స్ పెట్టండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి ఫ్రెండ్స్.